మానవ హక్కుల పరిరక్షణ చట్టం అంటే ఏంటి?
ఓకే మేడం, మొన్న మనం చెప్పుకున్నట్లుగా ప్రస్తుత సమాజానికి మానవ హక్కుల పరిరక్షణ చాలా అవసరం ఉంది మేడం.
ఉమ్,
యాన్సియంట్ డేస్కి ఇప్పటికి చాలా జర్నీ చేసాం మనం. సో ఇప్పటికీ కూడా చాలా ప్లేస్లలో మానవ హక్కులు అంటే ఏంటో కూడా తెలియదు వాళ్ళకి, చాలామందికి తెలియక వాళ్ళు వేరే ఏవేవో రకాలుగా వాళ్ళు ఊహించుకోవడం కానీ, లేదా ఏదైనా విషయం జరిగినప్పుడు ప్రొటెక్ట్ చేసుకోవటం కానీ, లేదా ప్రొటెక్ట్ చేయటం కానీ వాళ్ళు చేయలేకపోతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో వాటిని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రస్తుత సమాజానికి. ఎట్ the same time అంటే సమాజంలో మనం ఏ రకమైన జీవితాన్ని కొనసాగిస్తున్నాము, human being as a human being, దాన్ని బట్టి మనము ఓ, దానికి సంబంధించినటువంటి మనకు ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా ఒక మనకు ఫండమెంటల్ రైట్స్ మనకు రాజ్యాంగం కల్పించింది.
ఉమ్,
ఏంటి అని అంటే freedom of constitution, freedom of religion, freedom of speech, freedom of right of education and right of hospitality. ఇలా అంటే మనకు సంబంధించినటువంటి విద్య, వైద్యం, ఆరోగ్యం, దానికి సంబంధించినటువంటి విషయాలను మనము పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. ప్రస్తుత సమాజంలో చాలామందికి తెలియదు ఈ విషయాలు.
ఉమ్,
సో ఎంతోమంది ఎన్నో రకాలుగా చెబుతున్నారు, కానీ ఆ, కొంతమంది దాన్ని తెలిసి కూడా అంటే ఇంకా ముందుకు తీసుకోలేకపోతున్నారు వాటిని. సో చాలామంది తెలుసుకోవటం వల్ల వాళ్ళకే ఉపయోగాలు ఉన్నాయి తప్ప నష్టాలు అయితే లేవు దీనివల్ల.
ఉమ్.